So మళ్ళీ ఇంకో ర్యాపిడ్ ఫైర్కి వెళ్దామా?
వెళ్ళిపోదాం.
ఈసారి యాక్టర్స్కి వెళ్దాం.
Actors, actresses.
Actors.
Sure.
So present రెండు అమ్మాయిలు, కృతి శెట్టి, పూజా హెగ్డే.
Krithi Shetty, Pooja Hegde. Krithi Shetty.
వా, టచ్ చేశారు, టచ్ చేసేసారు, చాలు, ఎక్కడ చాలు.
<laughs>
సరే, కృతి శెట్టి పక్కన పెట్టేద్దాం, మళ్ళీ మీరు కంపారిజన్ వద్దు, నాకు హట్ అవుతా. Okay, so Pooja Hegde, Tamannaah.
Tamannaah.
Tamannaah, Kajal.
Kajal.
So like Kajal Aggarwal.
Kajal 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 Agarwal గారు.
Kajal Agarwal Kajal Aggarwal Kajal Aggarwal, Samantha.
Samantha.
Samantha ఇక్కడ స్మైల్ అవుతుంది చూసావా?
<laughs> Samantha.
Samantha, Pooja Hegde. Samantha. Samantha, Rakul Preet Singh.
Samantha.
So Samantha, Anushka.
<chuckles> ఇక్కడ స్పాట్ పెట్టారు.
ఎటానా?
సమంత.
సమంత. సమంతనే అక్కడి నుంచి రారా బయటికి?
అంటే నాకు మన ఈ స్వీటీ గారు కూడా చాలా ఇష్టమే, మన అనుష్క గారు. కానీ Samantha is something different, such a bold woman she is.
okay Okay
Very inspiring, very very inspiring.
Okay.
So Samantha గారు ఇన్స్పైరింగ్ అంటే తను హ్యాండిల్ చేసే విధానం సిచ్యువేషన్స్ని ఎమోషనల్గా కానీ ప్రొఫెషనల్గా కానీ అవన్నీ మనకి అరొకరో తెలుస్తుంటాయి కదా.
ఎలా ఇన్స్పైర్ అవుతారు అంటే ఏం? ఓకే
అది చాలా కష్టం అండి, చాలా కష్టం, చాలా కష్టం అని నాకు అర్థమవుతుంది.
ఓకే. సో అందుకని బాగా
ఆ కష్టాన్ని మనం చూసి అలా నాకు నిజంగా చాలా ఇష్టం సమంత గారు.
okay
తను చాలా క్యూట్గా కూడా ఉంటారు, అందుకే సమంత గారు.
ఓకే. So Samantha, Anupama Parameswaran.
Samantha
సమంతనే.
అంతే.
సో ఇంకా వదిలేద్దాం, ఇంకా వదిలేయాలి.
<laughs>
Rapid Samantha fan, biggest fan.
Big <laughs>
So Samantha గారు ఈ వీడియో ఒకవేళ చూస్తే కొంచెం పిలిచి మాట్లాడండి. అంటే మీలాగే ఉన్నారు,
ప్లీజ్ సమంత గారు, వెయిటింగ్.
ఆ మీలాగే ఉన్నారు, కొంచెం క్యూట్గా,
<laughs> అయ్యో, thank you so much, <chuckles>
కొంచెం స్వీట్గా ఉన్నారు. మీరు ఖచ్చితంగా approach అవ్వండి త్వరలో.
thank you so much, thank you so much. నేను నేను అప్రోచ్ అవ్వాలి ఆమెని, ఆమె నన్ను అప్రోచ్ అవ్వడం.
అదే మిమ్మల్ని అప్రోచ్ అవ్వమండి, మీరు ఆమె అప్రోచ్ అవుతారు, మీరు కొంచెం దయచేసి వద్దులే పాపం, మంచి అమ్మాయే, మీ పక్కన కోస్టర్గా చూడాలని నాకు కూడా కోరిక.
ప్లీజ్ దయచేసి. <laughs> Thank you so much అండి. I wish that comes true.
నేనేమైనా ఫ్లడ్ చేస్తున్నాను అనుకుంటారా? లేదు.
అయ్యయ్యో, అలా ఏం లేదు.
ఓకే, సో మా ఇంకో టాప్ మన జనరల్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో మీరు అంటే నేను ఈ రియలబుల్ క్వశ్చన్స్ ఎందుకు అడిగానంటే మీరు అన్నీ ఉన్నాయి కాబట్టి, మీరు actors, I mean acting field మీద ఇంట్రెస్ట్ ఉంది, ఇటు సైడ్ మోడలింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది. సో అందుకనే రిలయబుల్ టాపిక్స్ అడుగుతున్నాను. ఇప్పుడు ఈ మోడలింగ్లో మీకు ఎవరు బాగా ఇన్స్పిరేషన్?
ఆహ్, మిస్ యూనివర్స్ హర్నాజ్ సంధు అండి.
Okay.
ఆహ్, సో హర్నాజ్ సంధు తను నేను తన లిప్ లుక్ ఏదైతే తను ఆహ్, క్రౌన్ గెలిచిన లిప్ లిప్‌స్టిక్ లుక్ ఏదైతే ఉందో అది నేను లాస్ట్ రౌండ్‌లో ఆహ్, I mean దాన్ని కాపీ చేయడానికి ట్రై చేశా.
Okay. Okay.
కొంచెం అలాగే వచ్చింది.
Okay.
So అ- అది నాకు చాలా నచ్చిందనమాట.
ఇప్పుడు క్యాట్ వర్క్ కూడా ఆమెనే కాపీ చేశారా?
క్యాట్ వాక్ కాదండి, పోజ్.
ఓకే.
ఒక పోజ్ లాస్ట్‌లో థర్డ్ రౌండ్‌లో నేను ఒక పోజ్ ఉంటుందన్నమాట. అది నా వెర్షన్‌లో నేను కొంచెం కన్వర్ట్ చేసుకొని ఆమె ఆమె నుంచి ఇన్‌స్పైర్ అయ్యి నేను అలా పెట్టాను అనమాట.
ఓకే. ఓకే.
యా యా హర్నాజ్ సంధు.
సో అందుకని ఇన్స్పైర్ అయ్యారు మీరు. ఓకే. ఇంకెవరైనా ఉన్నారా వాళ్ళు కాకుండా?
లేదండి, హర్నాజ్ సంధు.
ఓకే. సో అంటే ఫస్ట్ మీరు అంటే మోడలింగ్ రావాలి అనేది ఎప్పుడు మీకు అసలు థాట్ ఎప్పుడు వచ్చింది అసలు?
మోడలింగ్ రావాలి అనే థాట్ ఎప్పుడు వచ్చింది అంటే యాక్టింగ్ ఫస్ట్ ఉండే అండి నాకు ఎప్పుడు ఇంట్రెస్టింగ్. అందులోకి ఎంటర్ అవ్వాలంటే మనకేం బ్యాక్గ్రౌండ్ లేదు.
ఓకే.
నేనేదో మా డాడీ ఏదో బిజినెస్ చేసుకుంటారు, నేనేదో చదువుకుంటా జాబ్ చేసుకుంటున్నా. నాకెవరు ఎక్కువ తెలిసిన వాళ్ళు కూడా లేరు. కొందరు ఉన్నారు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో. సో వారు కూడా ఇప్పుడే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యారు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో. ఫోటోగ్రఫీ డిఓపి ఎవరైతే ఉన్నారో ప్రవీణ్ అని చెప్పి ఆయన ఆయనే ఇప్పుడు ఒక డాక్యుమెంటరీ ఫిలిం చేస్తున్నారు అనమాట. ఆయనే నాకు తెలిసిన ప్రస్తుతానికి నాకు తెలిసిన ఒక పర్సన్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో.
ఓకే.
సో అంతే, ఆ వాళ్ళ మీద మనం ఎప్పుడు ఒకళ్ళ మీద మనం ఎప్పుడు డిపెండ్ అవ్వకూడదు. వాళ్ళు వచ్చి ఎవరో వచ్చి ఏదో చేస్తారని మనం ఎప్పుడు డిపెండ్ అవ్వకూడదు. సో మనకంటూ మనం ఒక బ్యాక్గ్రౌండ్ క్రియేట్ చేసుకొని ఒక వెయిటేజ్ క్రియేట్ చేసుకొని వెళ్తే ఆపర్చునిటీస్ అనేవి కొంచెం ఈజీగా దొరుకుతాయని నా నమ్మకం అండి.
ఓకే.
సో అందుకని ఒక బ్యాక్గ్రౌండ్ క్రియేట్ చేసుకొని ఒక వెయిటేజ్ క్రియేట్ చేసుకొని వెళ్తే బాగుంటుందని నా ఫీలింగ్. అంతే.
ఎప్పటి నుంచి ట్రై చేశారు ఈ మోడలింగ్కి?
మోడలింగ్ అంటే అవుట్ ఆఫ్ బ్లూస్ నేను మిస్ నెల్లూరుకి వచ్చేసానండి. నాకు తను నాకు రీల్, మా ఫ్రెండ్ రీల్ పెట్టడం ఖ్యాతిరేఖ Yeah Unexpected miss Nellore అయితే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది.
అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. okay. ఓకే.
ఇంకా పెజెంటరీ ఈవెంట్స్ అంటే ఈ బ్యూటీ ఈవెంట్స్ అంటే నేను ఆల్రెడీ నా బ్రెయిన్లో నా థాట్ నా థాట్స్లో ఉన్నాయి, నా విషెస్లో ఉన్నాయి.
ఓకే.
కాకపోతే దానికి ఇంకా షేప్ మెయింటైన్ చేయాలి, స్కిన్ మెయింటైన్ చేయాలి, ఇంకా చాలా బాడీ మొత్తం మెయింటైన్ చేయాలి, వాక్ మెయింటైన్ చేయాలి, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్లో జాయిన్ అవ్వాలి. వాటన్నిటికీ చాలా ఖర్చు అవుతుంది.
కష్టం కదా?
కష్టం, చాలా కష్టం అండి.
ఓకే.
అయ్యో భలేవారే, చాలా చాలా కష్టం. మనకి ఒక ఒకవేళ మనం ఆడిషన్స్లో సెలెక్ట్ అయ్యాము అని అంటే ముంబైకి నెల్లూరుకి, నెల్లూరుకి ముంబైకి తిరుగుతూ ఉండాలి నేను. ఇంకా ఆ టికెట్స్కి కూడా చాలా ఖర్చు అవుతుందండి.
ఓకే. ఓకే.
ఇప్పుడు నేను చెప్పినట్టు ప్రతి ఒక్క అవుట్ఫిట్కి నేను మిస్ నెల్లూరుకి ఎంత ఎఫర్ట్ అయితే పెట్టానో అప్పుడు కూడా ప్రతి ఒక్క అవుట్ఫిట్కి మనం చాలా ఖర్చు పెట్టి ఎఫర్ట్ పెట్టి మనం స్టాండ్ అవుట్ అయ్యేలా చూసుకోవాలంటే చాలా ఖర్చు అవుతుంది.
ఓకే.
అందులో ఆ ప్రామ్ డ్రెస్సెస్ అన్నీ చాలా చాలా కాస్ట్లీ ఉంటాయి. సో నేను థర్డ్ రౌండ్లో ఒక డ్రెస్ వేసుకున్నారు, మీరు గమనించినట్టయితే బ్లాక్ కలర్ వచ్చి దాని మీద వైట్ స్టోన్స్ వర్క్ వస్తుంది. సో వాటిని ప్రామ్ డ్రెస్సెస్ అంటారు అనమాట.
ఓకే.
సో అలాంటి డ్రెస్సెస్ మనకి దొరకాలంటే దొరుకుతాయి, కానీ వాటిలో క్వాలిటీ, లుక్ అవన్నీ ఉండాలంటే మనకి మనం డిజైన్ చేయించుకోవాలండి. మనం మనకి మనం డిజైన్ చేయించుకొని మాకు ఇలా కావాలి, అలా కావాలి అని అంటే అప్పుడు మనకి మనకి నచ్చినట్టు వస్తుంది అనమాట. దానికి చాలా ఖర్చు అవుతుంది.
ఓకే.
అలాగే ఆ అవుట్ఫిట్స్కి ఖర్చు.
సో ఇవన్నీ ఫిక్స్ అయిపోయారు, భరించాలి.
యా యా నేను ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నానండి.
ఓకే.
ఒక ఒక నేను సేవింగ్స్ చేసి కొంచెం ఆ సేవింగ్స్తో ఈ ఈ ఈవెంట్కి కానీ ఆడిషన్స్కి కానీ ఏదన్నా వెళ్ళాలని ట్రై చేస్తున్న ప్రమేయంలో, ఆ ప్రాసెస్లో ఈ మిస్ నెల్లూరు అనేది వచ్చిందనమాట అనుకోకుండా, అవుట్ ఆఫ్ బ్లూస్.
కానీ రేపు నుంచి ఒక చిన్న రిస్క్లో పడిపోతున్నారు మీరు, తెలుసా?
చెప్పండి ఏంటో చెప్పండి.
పెద్ద రిస్కే, కాంట్రవర్షియల్ ఇది కూడా.
కాంట్రవర్షియల్ వచ్చేసారుగా టాపిక్కి.
చాలా పెద్ద రిస్క్లో పడిపోతున్నారు మీరు యాక్చువల్గా.
చెప్పండి, చెప్పాలి.
మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే టిల్ ఈరోజు ఇంటర్వ్యూ అయిపోయింది, మీరు ఇంటికి వెళ్ళి పడుకుంటారు, అయిపోయింది. రేపటి నుంచి మీరు చాలా ఈవెంట్స్కి వెళ్ళాలి,
ఈవెంట్స్కి వెళ్ళాలంటారా?
like shopping malls ribbon cuttings చేయాలి, ఈవెంట్స్కి వెళ్ళాలి, చాలా ఉన్నాయి.
అయ్యో అయ్యో అయ్యో,
ఆల్రెడీ లిస్ట్ వచ్చినట్టుంది మీకు.
నాకేం రాలేదండి ప్రస్తుతానికైతే.
అంటే చూడండి, రేపటిలాగా ఖచ్చితంగా చాలా షాపింగ్ మాల్స్ రిబ్బన్ కటింగ్లో ప్రతి ఛానల్లో, ప్రతి యూట్యూబ్ ఛానల్లో, ప్రతి శాటిలైట్ ఛానల్లో మిస్ నెల్లూరు కనబడబోతుంది.
Okay okay definite. Thank you so much అండి.
ఇది చాలా రిస్కే.
రిస్క్ అంటే ఇంకా
ఆటోగ్రాఫ్, ఫోటోగ్రాఫ్, బాడీ గార్డ్స్.
<laughs> అదేం లేదండి, ఇప్పుడే అంత మెయింటైన్ చేయాలని అనుకోవట్లేదు.
లే బాడీ గార్డ్స్ లేకపోయినా వాళ్ళే పెడతారులే, కొంచెం రిస్కే, జాగ్రత్త జాగ్రత్త,
Yeah, thank you so much అండి, thank you so much. నిజంగా జాగ్రత్త చెప్తున్నారు, చాలా thank you.
సీరియస్గా జాగ్రత్త. అది చాలా రిస్కే యాక్చువల్గా, మీరు అనుకుంటారు కానీ అది మెయింటైన్ చేసే ప్రాసెస్లో ఎయిర్టెల్ మనకే తెలియదు.
అవును అవును అవునవును అవును.
ఒక నాకు తెలిసి ఒక టూ ఇయర్స్ ఇలా బిజీ అవుతారు.
టూ ఇయర్స్ అంటారా?
తదాస్తు
Thank you so much అండి, thank you so much. I wish this comes true.
అంటే నా తదాస్తుకి చాలా ఉన్నాయి ఫ్లాష్ బ్యాక్లు, నిజమే,
Thank you so much అండి, thank you so much.
మా వాళ్ళకి తెలుసు.
Okay, అవునా అవునా, నిజమేనా?
సో జరుగుతాయి, వన్ ఇయర్ బిజీ అయిపోతారు.
Thank you. One year, ఇందాక టూ ఇయర్స్ అన్నారు.
అదేలే, టూ ఇయర్స్ కంప్లీట్ బిజీ అయిపోతారు తదాస్తు మళ్ళీ.
సరే, thank you, thank you so much. ఒక టెన్ ఇయర్స్, ఒక టూ డికేట్స్ బ్లెస్ చేస్తే బాగుంటుంది.
కానీ బిజీ అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంచెం
అలాగే డికేట్స్ ఇరవై సంవత్సరాలు మళ్ళీ తదాస్తానండి.
టూ షూర్ షూర్ తదాస్తు.
Thank you.
కానీ మిస్ నెల్లూరులో కాదు, ఆర్టిస్ట్గా వేరే మోడలింగ్లో కానీ ఈ రెండిట్లో కానీ బిజీ అయిపోతారు.
Yeah, thank you so much, thank you, thank you so much.
Nellore వదిలేయాలి. ఇంకా నెల్లూరు వదిలేయాలంటే miss Nellore miss Nellore miss Nellore జోన్ని వదిలేసి, ఇది ఫస్ట్ స్టెప్ కాబట్టి, ఇది ఒక ఫస్ట్ స్టెప్ కాబట్టి సెకండ్ స్టెప్ అంటే మీన్ టెన్త్ స్టెప్కి వెళ్ళినప్పుడు మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు.
Nellore అంటే నెల్లూరు ఎప్పటికీ ఇది ఉంటుంది. yeah, miss Nellore ఒక మెమరీ లాగా ఉంటుంది, మైల్ స్టోన్.
సో అలా వెళ్ళిపోతారు డెఫినెట్గా.
వెనక్కి తిరిగి చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపించాలి.
హ్యాపీ మూమెంట్స్ కనపడితే హ్యాపీ మూమెంట్స్లో నేను కూడా ఉండాలని కోరుకుంటున్నాను. నన్ను కానీ చేస్తే బాగుంటుంది.
డెఫినెట్ గా ఉంటారండి, డెఫినెట్ గా ఉంటారండి.
మళ్ళీ అప్పుడప్పుడు మెసేజ్కి రిప్లై కావాలా,
ఫస్ట్ పాడ్కాస్ట్ అయిపోయిన తర్వాత నేను మీ ఇంటర్వ్యూకే వచ్చాను, ఇది ఫస్ట్ ఇంటర్వ్యూ.
అసలు ఫస్ట్ నా ఇంటర్వ్యూకే రావాలి మీరు.
<laughs> అవునవును, కొంచెం లేట్ అయింది, సారీ.
ఓకే Issue.
<laughs> హ్మ్.
సో మీరు ఇలాగే ఈ జర్నీని కంటిన్యూ చేయాలి డెఫినెట్గా.
Yeah!
మా SAS TV తరపున, మా తరపున, మా టీం అందరి తరపున కూడా కోరుకుంటున్నాం.
Yeah! Thank you so much.
ఎందుకంటే మిస్ నెల్లూరు కాంపిటీషన్లో విన్ అవ్వడం అంటే మీరు అంత చెప్పకపోయినా I know చాలా ఉంటాయి ఇష్యూస్, మీరు కూడా ఫేస్ చేస్తుంటారు. ఆ ఇష్యూస్ అన్నీ ఇప్పుడు ఎందుకు అనవసరం, బట్ చాలా ఇష్యూస్ ఉంటాయి.
అవును. అవును.
ఇవన్నీ దాటుకొని మిస్ నెల్లూరు కాంపిటీషన్లో సక్సెస్ఫుల్గా మీరు గెలిచారంటే సూపర్. నా ఒకటి ఒక క్వశ్చన్ ఏంటంటే, నేను చూసా క్రయింగ్,
Thank you so much. <chuckles> ఆ!
అది ఏమనిపించింది ఆ టైంలో, ఎందుకు అలా అంత ఎమోషన్?
అంటే లైక్ ఇది మన డ్రీమ్ మొమెంట్ అండి. I used to always dream about that crowning moment.
Like ఈ మూమెంట్.
ఈ మొమెంట్.
సో ఈ మూమెంట్ కోసం చాలామంది అమ్మాయిలు, అంటే ఈ అమ్మాయితో పాటు చాలామంది అమ్మాయిలు ఉన్నారు, బట్ ఈ ఈ మూమెంట్ అమ్మాయికి దక్కడం సో చాలా అదృష్టం.
<chuckles> చాలా అదృష్టం.
ఆ అదృష్టం వచ్చిన టీయర్సే అవి.
అవును.
So real happy tears, so ఆనంద బాష్పాలు.
happy tears. ఆనంద బాష్పాలు.
ఆ ఫీలింగ్ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఆ ఆ ఫీలింగ్ ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి మాటలుండవండి అసలు. ఆహ్, అది ఎంత చెప్పాలన్నా ఆ టియర్సే చెప్తాయి. ఆ హ్యాపీనెస్ అన్నది అసలు నిజంగా గాడ్స్ బ్లెస్సింగ్స్ అవన్నీ. God's blessings, family, friends.
ముందేమైనా హింట్స్ వస్తున్నాయా నేనే మిస్ నెల్లూరు అని చెప్పి అలా?
నేనే మిస్ నెల్లూరు అని హింట్స్ అయితే ఏం లేదండి. నాకు ఇలాగా గ్రూమింగ్ గాని, ఫస్ట్ ఆడిషన్ చేసినప్పుడు కన్నా గానీ టాప్ త్రీలో ఖచ్చితంగా ఉంటానని కాన్ఫిడెంట్‌గా ఉన్నాను. నాకు ఆడిషన్స్ స్టార్ట్ చేసినప్పుడు అదే ముందు నుంచే ఎప్పుడన్నా సరే టాప్ టాప్ త్రీలో ఖచ్చితంగా ఉంటానని కాన్ఫిడెంట్‌గా ఉన్నాను.
ఖచ్చితంగా ఉంటారని ఎక్స్పెక్ట్ చేశారు.
ఆహ్, ఆ తర్వాత నా ఫస్ట్ రావడానికి నా థౌజండ్ పర్సెంట్ ఇచ్చాను.
ఓకే.
చెప్పాలంటే ప్రతి ఒక్క అవుట్‌ఫిట్ నేను మార్చ్ సెకండ్ మన ఈవెంట్ కదా! ఆ మార్చ్ సెకండ్ నాకు స్టేజ్ ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత హెయిర్ యాక్సెసరీస్ మర్చిపోయాను నేను తీసుకోవడం.
ఓకే.
సో, నేను ఇంకా గబగబా చిన్న బజార్‌కెళ్ళి అక్కడి నుంచి అట్టే స్కూటీలో అక్కడికెళ్ళి హెయిర్ యాక్సెసరీస్ కొనుక్కొని ఆ!
మిస్ నెల్లూరు స్కూటీలో తిరుగుతారా?
ఇప్పుడు డా నాకు డ్రైవింగ్ రాదు. Car driving.
ఇంకా తిరగకండి.
So, scooty. <laughs> ఆ!
Okay, continue.
యాహ్! ఇప్పుడంటే డ్యాడీ తీసుకెళ్తారు. నాకు నే నేర్చుకోవడానికి టైం దొరకట్లేదు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నేర్చుకుంటాను. సో, ఒక మనకు కూడా నాకు కూడా ఒక కారుంటే అప్పుడు కదా!
అది మీ కారే కదా, మీ కారే కదా.
డ్యాడీ కార్‌లో ఏం తిరుగుతాం. <laughs> నా మా కారే. డ అది డ్యాడీ కార్.
ఓకే.
మా కార్ వేరే.
సో మీరు కూడా కొంటారు, కొన్నప్పుడు నేను కూడా రావచ్చా అంటే పక్కన కూర్చోడానికి?
నేను కూడా కొ ఆ! డెఫినెట్‌లీ. డెఫినెట్‌లీ అండి.
Okay, thank you.
Definitely. Thank you so much. So, అలాగా ఇలా ప్రతి ఒక్క యాక్సెసరీస్ నేను చాలా ఇన్ ఇన్ చాలా ఎఫర్ట్ పెట్టి చాలా పర్టిక్యులర్‌గా తీసుకున్నాననమాట. నేను చెప్పినట్టు నేను మార్చ్ సెకండ్ ఆఫ్టర్‌నూన్ వరకు నేను షాపింగ్ చేస్తూనే ఉన్నాను. ఎప్పటినుంచి? ఆడిషన్ ముందు నుంచి మనకి ఒక ఐడియా ఉండాలి కదా! మనం ఎలాంటి డ్రెసెస్ తీసుకోవాలి ఏంటి అని. సో, అప్పటినుంచి ఇప్పటి వరకు నేను ఆ షాపింగ్ చేస్తూనే ఉన్నాను. ఒక వన్ మంత్ నుంచి.
చాలా ఎఫర్ట్స్ అండి. నేను చెప్పాలంటే చాలా నా జాబ్ కంటే the miss Nellore twenty twenty five outfits మీద, అవుట్ఫిట్ విషయానికి వచ్చేసరికి నేను చాలా స్ట్రెస్ తీసుకున్నా.
హ్మ్.
నేను వాక్లో కూడా అంత స్ట్రెస్ తీసుకోలేదేమో కానీ అవుట్ఫిట్స్ విషయంలో మాత్రం చాలా స్ట్రెస్ తీసుకున్నా.
ఓకే. ఓకే.
ఎందుకంటే కూడా చెప్తాను. సో ఫస్ట్ అవుట్ఫిట్ శారీ, మా అక్క శారీ వేసుకుందామని అనుకున్నానండి.
హ్మ్.
నాకు బ్లౌజ్ ఉన్నింది. సో మా అక్క శారీ సెట్ చేసుకుందామని అనుకున్నాను ఆ ఆ బ్లౌజ్ మీదకి. కానీ నాకు ఆ శారీ మా అక్క తీసుకొచ్చేసరికి హైదరాబాద్ నుంచి ట్వంటీ ట్వంటీ ఎయిట్ మార్చ్ ఫస్ట్ మా అక్క వచ్చారు నైట్. శారీ చూసుకుంటే నాకు నచ్చలేదు.
ఓకే.
ఫస్ట్ రౌండ్ అది.
ఆ!
ఫస్ట్ రౌండ్కి నా దగ్గర అవుట్ఫిట్ లేదు. ఎప్పుడు మార్చ్ ఫస్ట్. సో అప్పటికప్పుడు ఇంకా మా అమ్మ వాళ్ళు వెళ్ళి ఇక్కడ నెల్లూరులో షాపింగ్ చేసి ఆ శారీ కొనుక్కొని తీసుకొచ్చారనమాట.
హ్మ్.
ఇంకా సెకండ్ రౌండ్కి వస్తే థ్రెడ్స్ అండ్ నాట్స్ బొటీక్స్ వాళ్ళు కస్టమైజ్ చేశారు ఆ డ్రెస్ని.
హ్మ్.
నేను పింట్రెస్ట్ ద్వారా ఇన్స్పై ఇన్స్పిరేషన్ తీసుకొని అది వాళ్ళకి ఇస్తే ఎగ్జాక్ట్గా అట్లాగే నాకు కుట్టి ఇచ్చారు. Thank you so much Threads and Knots boutique for your wonderful costume.
హ్మ్.
ఆ కాస్ట్యూమ్ వల్లే నాకు సెకండ్ రౌండ్లో చాలా కాన్ఫిడెంట్గా మార్క్స్ పడిపోయాయని అనుకున్నాను. చాలా అందరికీ చాలా బాగా నచ్చింది. ఎవరికి చూపించినా సెకండ్ రౌండ్లో డ్రెస్ చాలా బాగుంది అని అన్నారు.
హ్మ్.
ఇంకా థర్డ్ రౌండ్కి వస్తే వైల్డ్ క్యాట్స్ అని చెప్పి బెంగళూరు కమర్షియల్ స్ట్రీట్లో ఒక షాప్ ఉందండి. ఆ షాప్లో నేను వెళ్ళాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళినప్పుడు వర్ధన్ అని చెప్పి నాతో పాటు ఒక ఫ్రెండ్ వచ్చారు.
హ్మ్.
నేను మామూలుగా ఎక్కడికన్నా వెళ్తే ఒక్కదాన్నే వెళ్ళిపోతాను, వాళ్ళు అవైలబుల్గా ఉంటారో లేదో అనుకొని అడగడానికంటే ముందే.
హ్మ్. హ్మ్.
కాకపోతే అప్పుడు ఎందుకో బై గాడ్స్ గ్రేస్ నేను చేసిన షాపింగ్లో మొత్తం ఎవరో ఒకరు నాతో పాటు ఉన్నారు.
ఓకే.
సో అది కూడా కొంచెం హెల్ప్ చే మనం ఎక్కడికన్నా ఈ ఈ టెన్షన్లో మన చుట్టూ ఏం జరుగుతుందో మనకే అర్థం కాదు.
అవును.
సో అలాగా ఎవరో ఒకరు కేర్ తీసుకోవడానికి ఉన్నారు. అలా ఫస్ట్ టైం వైల్డ్ క్యాట్స్ ఈ షాపింగ్ కోసం వెళ్ళినప్పుడు నాకు ఫస్ట్ ఫస్ట్ చూసిన డ్రెస్సే నేను థర్డ్ రౌండ్లో వేసుకున్న డ్రెస్.
ఓకే.
సో ఇంకేం నచ్చట్లేదు అనమాట. అది నా కోసం కుట్టినట్టు చాలా అందంగా నాకు సెట్ అయిపోయింది అలాగా.
ఓకే.
సో దానికి అవును, <laughs> thank you so much.
అందానికి కొంచెం యాడ్ అయిందా?
నిజంగా అలాగే చెప్పాలి. ఆ బాడీ షేప్కి ఇంకా నా బాడీ షేప్ని డిఫైన్ చేసేలాగా ఆ డిజైన్ ఉన్నింది.
హ్మ్. ఓకే.
సో ఇంకా దాని గురించి చెప్పాలంటే దానికి ఫస్ట్ ప్లెయిన్ స్లీవ్స్ వచ్చాయన్నమాట.
ఓకే.
నాకేమో plain sleeves doesn't suit for the event కదా, నీకు ప్లెయిన్గా ఉంటే ఏం బాగుంటుంది, అదొక ఈవెంట్, చాలా కెమెరాస్ నీ మీద ఉంటాయి, చాలా కళ్ళు నీ మీద ఉంటాయి, అందరి అటెన్షన్ నువ్వు గ్రాబ్ చేయాలి అంటే ప్లెయిన్ ఉంటే బాగోదని నేను వాళ్ళని కొంచెం డిజైన్ చేయమన్నాను ఆ వర్క్కి సూట్ అయ్యేలాగా.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
వాళ్ళు కుదరదన్నారు. ఆ ఆ మెటీరియల్ ఏదైతే ఉంటుందో అది టర్కీ ఇంపోర్టెడ్ మెటీరియల్ అంట, ఇది ఎక్కడ దొరకదు అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
నాకు ఫోర్ షాప్స్ నేమ్స్ ఇచ్చారు.
హ్మ్.
అక్కడ మీకు ఫ్యాబ్రిక్ దొరికితే వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పారు. నేను వెతికి ఆ షాప్లో నాకు దొరకలేదు. చిన్న షాప్కి వెళ్ళానండి, ఆ షాప్లో దొరికేసింది.
హ్మ్. ఓకే.
ఆ రోజు నేను టైటిల్ విన్ అయినంత హ్యాపీ అయిపోయాను. ఎందుకో తెలియదు, చాలా హ్యాపీ. చిన్న ఫ్యాబ్రిక్ దొరికేసరికి చాలా హ్యాపీ అనిపించింది.
సో, మీ మైండ్ అంతా అటు సైడ్ ఉంది.
అటు సైడే ఉన్నింది.
సో, అందుకనే హ్యాపీగా ఫీల్ అయ్యారు.
హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఇంకా తర్వాత దాని మీద డిజైన్ చేయమంటే మా వల్ల కాదు అని అన్నారు. ఇంపాసిబుల్ అని చెప్పేసారు అది వాళ్ళైతే. ఇంకా సరే నాకు ఆ స్టోన్స్ నాకు ఇచ్చేయండి, నేనే డిజైన్ చేసుకుంటాను దాని మీద అని చెప్పి అది నేనే డిజైన్ చేసుకున్నాను నా చేతులారా నేనే.
ఓకే. ఓకే.
సో ఆ స్లీవ్స్ మీరు చూస్తే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
సో ఇంత హార్డ్ వర్క్ అది.
ఒక్క స్లీవ్ ఒక్క సైడ్కి, నాది టూ సైడ్స్ ఉంటుంది వర్క్.
<laughs>
ఒక్క స్లీవ్ చేయడానికి నాకు ఫైవ్ అవర్స్ పట్టింది.
Wow!
రెండు సైడ్లు చేయడానికి నాకు టెన్ అవర్స్ పట్టింది.
Okay.
ఈ చేతికి టెన్ అవర్స్, ఈ చేతికి టెన్ అవర్స్, ట్వంటీ అవర్స్ నేను ఆ స్లీవ్స్ మీద స్పెండ్ చేశానండి. అంత ఎఫర్ట్స్ పెట్టాను కాబట్టి ఈరోజు ఇలా ఈ క్రౌన్ విన్ అయ్యి జెన్యూన్ రిజల్ట్స్తో ఇలా మీ ముందు ఉన్నాను.
Okay. Thank you.
<chuckles>
And ఇంకొకటి మీరు అన్ అంటే ఆఫ్ కోర్స్ మన మీద మనకు కొంచెం కాన్ఫిడెంట్ ఉండొచ్చు, సమ్ టైమ్స్ ఓవర్ కాన్ఫిడెంట్ కూడా ఉండాలి.
హ్మ్. హ్మ్.
నేను అది కొంచెం బిలీవ్ చేస్తాను, డెఫినెట్గా ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండాలి.
హ్మ్.
ఎంత ఓవర్ కాన్ఫిడెంట్ ఉన్నా, కాన్ఫిడెన్స్ ఉన్నా
ఆ!
మీకు అనిపించిందా పక్క వాళ్ళు మనకంటే బాగున్నారు, మేబీ వీళ్ళు విన్ వచ్చేమో, ఈ అమ్మాయి విన్ వచ్చేమో అని ఒక థాట్ ఎక్కడో థాట్ ప్రాసెస్లో ఉంటుంది కదా, సో అదేమైనా అనిపించిందా?
హ్మ్. హ్మ్. అవునండి. ఖచ్చితంగా డెఫినెట్లీ అనిపించింది. ఎందుకంటే ఒకళ్ళకి మించిన వాళ్ళు ఒకళ్ళలాగా ఉన్నారండి. అక్కడ వచ్చిన కంటెస్టెంట్ ప్రతి ఒక్కళ్ళు లాస్ట్ మినిట్ దాకా టఫ్ కాంపిటీషన్ ఇచ్చారు.
ఓకే. ఓకే.
అలాగే మా గ్రూమింగ్ ఇచ్చిన మేడం జాస్మిన్ మేడం, ఆమె వాక్ చాలా వండర్ఫుల్గా చేసింది, ట్రైన్ చేసింది మమ్మల్ని.
ఓకే.
Thank you so much Jasmine ma'am. And అలాగే ఆ వాక్ నేర్పించడం వల్ల ప్రతి ఒక్కరు ఆ వాక్లో పర్ఫెక్ట్ అయిపోయారు. ఇంకా మనం వాక్లో డిఫరెన్స్ చూపించాలంటే మన గ్రేస్ చూపించాలి.
ఓకే.
ఆ గ్రేస్ చూపించడంతో ప్రతి ఒక్కరికి పర్ఫార్మెన్స్కి డిఫరెన్స్ వచ్చిందని నేను నా అభిప్రాయం.
ఓకే.
సో అలాగా ఆ వాక్ వాళ్ళు నడుస్తున్నప్పుడు మాకు ఎక్స్ప్రెషన్స్తో మనం మార్కులు కొట్టేయచ్చండి ఎప్పుడన్నా సరే.
అవును.
సో ఎక్స్ప్రెషన్స్లో నాకు టెన్త్ క్లాస్లో కూడా ఒక పర్ఫార్మెన్స్ చేసినప్పుడు డాన్స్ పర్ఫార్మెన్స్ నాకు కాంప్లిమెంట్ వచ్చింది, నువ్వు ఎక్స్ప్రెషన్స్ చాలా బాగా పెడుతున్నావు అని చెప్పి. సో నాకు అది మైండ్లో ఉండిపోయింది. ఆ ఎక్స్ప్రెషన్స్ నువ్వు బాగా పెడుతున్నావు అన్న చిన్న థాట్తో నాకు యాక్టింగ్ మీద చిన్న అలా అలా హింట్ అలా <chuckles> అప్పుడు అప్పుడు గురించి ఇప్పుడు పెద్దదే, అప్పుడు అలాగా నాకు కొంచెం ఇంట్రెస్ట్ పెరిగిందనమాట.
అవును. చిన్నదేం లేదు, కొంచెం పెద్దదే. <chuckles> ఓకే.
దానిలోకి ఎలా ఎంటర్ అవ్వాలంటే మోడలింగ్, అలా లింక్ చేసుకుంటూ లింక్ చేసుకుంటూ వచ్చానన్నమాట. సో ఇప్పుడు చెప్పాలంటే అలా అలాగా చాలాగా చాలా బాగా ఒక్కొక్కరు నడిచి వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి చాలా ఎఫర్ట్స్ చూపించి లాస్ట్ మినిట్ వరకు టఫ్ కాంపిటీషన్ ఇచ్చారు. అలాగే ఇంకా నాకు చాలా గట్టిగా కాంపిటీషన్ ఇచ్చిందంటే కంటెస్టెంట్ నెంబర్ నైన్టీన్ ఫోర్త్ విన్నర్గా ఫోర్త్ రన్నరప్గా నిలిచింది Akshaya Reddy.
తను చాలా అందంగా ఉంటుందండి.
హ్మ్.
తనకి చ- తన కళ్ళు చూసారు అంటే చాలా బాగుంటాయి. తనకి బెస్ట్ ఐస్ అవార్డ్ కూడా వచ్చింది మొన్న మన సబ్ టైటిల్స్లో.
హుహు.
నాకు బెస్ట్ వాక్కి సబ్ టైటిల్ వచ్చింది.
ఓకే. హ్మ్.
సో తను చాలా గట్టి కాంపిటీషన్ అండి. She has that face, she has that capability.
హ్మ్.
ఆ పెజెంట్రీలో కానీ తను కూడా ఒక ఫ్యాషన్ డిజైనరే. తనకి చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది. I wish you very all the best for your bright future Akshaya. నువ్వు ఖచ్చితంగా ఇంకా చాలా చాలా ఎదగాలని కోరుకుంటున్నాను. Definitely you will be my best friend in this Miss Nellore twenty twenty five journey. So all the very best. And also ప్రతి ఒక్క కంటెస్టెంట్కి all the very best. You have very bright future ahead. And అలాగే మీరు ఇది రాలేదని చెప్పి డిమోటివేట్ అవ్వద్దు. సో ఇది రాలేదంటే something bigger is waiting for you. Some I wish, I really really wish that you get something bigger than Miss Nellore twenty twenty five. Yes అండి.
నాకు చాలా విచిత్రంగా, చాలా ఆనందంగా ఉంది.
ఎందుకండి?
ఒక అమ్మాయి ఒక అమ్మాయిని ఇంత పొగడ్డం అంటే.
లేదండి, she has that capability.
<chuckles> ఓకే.
నేను జెన్యున్గా చెప్తున్నాను.
కానీ ఒప్పుకోరు చాలా మంది.
అవును, నేను జెన్యున్గా చెప్తున్నాను, she has that capability.
హ్మ్. Okay.
అందుకనే చెప్ తను నేను చాలా కాంపిటీషన్ ఫీల్ అయ్యాను తనైతే.
హ్మ్.
కానీ మేమిద్దరం
సో, ఇంత అదే ఒక అమ్మాయి ఇలా ఫీల్ అవుతూ దాన్ని ఎక్స్‌ప్రెస్ చేయడం అంటే, సో, ఆ క్రెడిట్ మీకే. నేను చాలా రేర్ ఒక అమ్మాయిని ఒక అమ్మాయి ఇంతలా
<chuckles> Thank you so much. మీరు ఆ అమ్మాయిని చూసారంటే మీరు అదే మాట అంటారు.
సో, చూపిండి ఒకసారి చూద్దాం.
డెఫినెట్గా డెఫినెట్గా చూపిస్తాను.
<laughs> ఆ!
అలాగే మీరు ఇందాక నా డ్రాయింగ్స్ కూడా అడిగారు కదా, అవి కూడా చూపిస్తాను.
యాహ్! డెఫినెట్‌లీ. హ్మ్.
ఫోన్ మా డాడీ దగ్గర ఉన్నది కదా, అవి నేను చూపిస్తాను, మీకు సెండ్ కూడా చేస్తాను.
ఓకే. హ్మ్.
అలాగే నేను చెప్పాను కదా స్లీవ్స్ తయారు చేశాను నేనే అని చెప్పి, అది కూడా నేను ఎందుకో ఎందుకో నేను వీడియో తీసుకోవాలనిపించింది నాకు చేసేటప్పుడు.
హ్మ్. ఓకే.
డెఫినెట్లీ నమ్మరు నేను చేశానంటే అని చెప్పి నేను ఒక ఒక ప్రూఫ్ లాగా నేను తీసుకున్నాను, అది కూడా మీకు షేర్ చేస్తాను.
ఆ!
అలాగే ఇంకా చెప్పాలంటే ఇందాక చెప్పినట్టు ప్రతి ఒక్కసారి నేను బయటకు వెళ్ళినప్పుడు నాతో ఎవరో ఒక ఫ్రెండ్ ఉన్నారు.
హ్మ్.
అలాగే క్యాథరిక అని చెప్పాను, సుశ్లేష అని చెప్పాను, వాళ్ళు ఎప్పుడు ఉంటున్నారు, సెవెంత్ క్లాస్ నుంచి నాతో పాటు ఉన్నారు.
హ్మ్.
సో వాళ్ళు అలా పెట్టే పక్కన పెట్టేస్తే వర్ధన్ అని చెప్పి నాతో పాటు ఫస్ట్ వచ్చిన పర్సన్, నా బీటెక్ ఫ్రెండ్ క్లాస్మేట్, యశ్వంత్ అని చెప్పి నా బీటెక్ క్లాస్మేట్.
హ్మ్. ఫ్రెండ్ లిస్ట్‌లో మేము కూడా జాయిన్ అవ్వమంటారా?
Yeah sure, I'm your friend, you are my friend.
My friend. My friend.
Yeah yeah I'm your friend too.
My friend. <chuckles> Thank you.
Tejasri అని ఇంకొక అమ్మాయి. అలాగ వీళ్ళంతా నాకు ఎమోషనల్ సపోర్ట్ లాగా నించొని ఉన్నారు నాతో పాటు. సో వాళ్ళు చాలా చాలా, నేను అడగను కూడా అడగలేదండి వాళ్ళకి ఒక మాట, ఇలా చెయ్యండి ఇలా చెయ్యండి అని చెప్పి.
హ్మ్.
వాళ్ళు చాలా చక్కగా నన్ను సపోర్ట్ చేసి నా కోసం వాళ్ళు కోరుకున్నారు. అలాగే నాకు నా కొలీగ్స్, మా మేనేజర్ దగ్గర నుంచి టీఎల్, టీమ్మేట్స్ వరకు చాలా చాలా సపోర్ట్ చేశారండి.
హ్మ్. హ్మ్.
They are really feeling very proud of me.
హ్మ్.
And వాళ్ళు అలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా బాగా సపోర్ట్ చేశారండి.
ఓకే.
నా నా టీఎల్సే కాదు టీమ్మేట్స్ కూడా, వాళ్ళు నీకే క్రౌన్ వస్తుంది, క్రౌన్ తీసుకొని రా నువ్వు అని అన్నారు.
హ్మ్. హ్మ్.
చెప్పినట్టే జరిగింది. Thank you so much అందరికి.
సో, తీసుకెళ్ళి వాళ్ళకి కూడా డైరెక్ట్గా చూపించండి, వాళ్ళు కూడా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు.
చూపిస్తాను. చూపిస్తాను డెఫినెట్‌గా. వాళ్ళు అహ్మదాబాద్‌లో ఉంటారు. నేను బెంగుళూరులో ఉంటా.
ఓకే Okay
<chuckles> ఏ ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ. వాళ్ళు ఎప్పుడన్నా కలిసినప్పుడు ఖచ్చితంగా చూపిస్తా.
పర్లేదు, టైం ఉంది కాబట్టి చూపిండి. ఈలోగా ఇక్కడ షాపింగ్ మాల్స్ మళ్ళీ అటెండ్ అవ్వాలి కదా, కటింగ్స్, రిబ్బన్ కటింగ్స్కి.
ఆ!
సో అటెండ్ అయిపోయి ఫ్రీ అయిన తర్వాత వెళ్ళండి.
<laughs> షూర్ అండి.
సో చాలా డిస్కస్ చేసాం.
అవును.
సో నాకు కూడా స్పెషల్ అనమాట, అలా స్పెషల్ మూమెంట్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే not only ఒక మిస్ నెల్లూరుతో నేను ఇంటర్వ్యూ చేయకుండా ఒక యాక్టర్తో, ఒక సింగర్తో, ఇంకా చాలా కమ్ములు ఉన్నాయి, అన్ని కమ్ములతో చేశాను కాబట్టి I'm very happy.
<giggles> అవును. <laughs> Thank you so much అండి.
నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది interview.
Thank you so much.
So మీరు డెఫినెట్గా ఇందాక అన్నట్టు డెఫినెట్గా మంచి హైట్స్కి వెళ్ళాలి.
Thank you so much అండి.
నన్ను నన్ను కూడా గుర్తుపెట్టుకోవాలి, మా సాస్ టీవీని కూడా గుర్తుపెట్టుకోవాలి.
డెఫినెట్ డెఫినెట్‌గా.
మాతో పాటు మా టీం అంతా కూడా మీకు సపోర్ట్ చేస్తుంది.
డెఫినెట్‌గా అండి.
సో మీరు మంచి హైట్స్కి వెళ్ళి మమ్మల్ని గుర్తుపెట్టుకోండి.
Thank you so much.
so ఇది వాళ్ళ మిస్ నెల్లూరు అంటే not only miss Nellore, ఇందాక చెప్పిన చాలా కామాలు ఉన్నాయి పక్కన ఆ అమ్మాయితో హనీప్రియ. సో వెరీ నేను ఈ ఇంటర్వ్యూలో నేను కూడా ఒక చిన్న ఒక మోటివ్ తీసుకున్నా, ఒక ఇన్స్పిరే ఇన్స్పిరేషన్ లాగా అనిపించింది నాకు అమ్మాయి జర్నీ.
హుహు.
సో డెఫినెట్గా మీ అందరికీ కూడా ఇలాగే అనిపిస్తుంది అనుకుంటున్నాను. సో ఇది వాళ్ళ ర్యాండమ్ విత్ రిహాన్. మరొక ఇంటరాక్షన్తో మళ్ళీ మేము ముందుకుంటాను. This is Rehan signing off.